నా మేనబావని బామా మనము ప్రేమతోటి పెళ్లి చేసుకున్నామమ్మా. ఆ భగవంతుడు మన జంట ఓర్వలే బామ. ఇక నేను పోత ఉన్న బామ. ఓ భార్యో రవారవని నిన్ను నట్టింట్ల పుట్టి ముంచిపోతివి, నీకు ఓడవను దుఃఖం ఓడిగట్టినానే.
కొత్తపల్లి
మరి గ్రామమైన వడ్డె కొత్త పెళ్ళి, మరి మండలం పెద్ద వంగేరా, మరి జిల్లా మహబూబాదు.
మండలం పెద్దవంగర, జిల్లా మహబూబాబాద్.
మరి ఇలా మాత్రం మనకి నీవు చూడవమ్మా.
భర్త రాజు లేడని
అవో తన భర్త గల్లా రాజయ్య లేడని తన భార్య రవలిదేవి రవలైనా అయ్యో నా భర్త ఇయ్యాటికి ఆడాది పొద్దు అవుతుంది, ఏ లోకాన ఉందా నా భర్త జీవి చక్క సర్గలోకం అందాలి. అయ్యా నాలుగేళ్ల కాపురం ఇలాగో అరవై ఏళ్ళ సంసారం చేసి ఇలా బంధుకు జరిగినవా అయ్యా, నువ్వు ఏ లోకానున్నా జీవి సర్గం అందాలి. మన ఇద్దరు మధ్యలో ఇద్దరు కొడుకులు అయ్యా, మనం ఓ కొడుకును దాచుకున్నాం అయ్యా, కొడుకు దుఃఖం పోకముందే ఇవాళ నీ దుఃఖం ఓడిగట్టినవని భార్య గల్లా రవలవ్వ భర్త రాజు పేరు మీద నా భర్త జీవి సర్గం అందలని ఇక నేను పోత ఉన్న బామా. నా భార్య రవాలవ్వని నా భర్త నెల్లి పోత ఉన్న బామా. నా బాగి వేరినాది బాబో, నా భరత రాజయ్యని అయ్యా నన్ను ఒంటరి దాన్ని చేసినవా అయ్యో నాదా. మన చిలకల దంటకు సిత్తు పెట్టి అంశల దంటకు అడవిలో కలిసినవా అయ్యా. నీ ప్రాణం పోవంగనాదా, నీ ప్రాణం ఎంత అల్లడింది నాదా. భార్య రవలవ్వా నేను మళ్ళా ఇంటికి వత్తనే, నేను పోతాన బాయి కాడి, కానీ నువ్వు అంగ పోయినా తోవ నేను చూసిన అయ్యా. ఆ పోయిన కాడ నీకు కరెంటు చాటు కొట్టి అయ్యా నాదా, నీ ప్రాణం పోవంగ నాదా, నీ ప్రాణం ఎంత అల్లడింది నాదా. బమ్మో ఇయ్యాల భరత బాగి వేరు తండ్రి బామ్మ, నిన్ను చెట్టుగాని పత్తిని చేసిపోతానా, నీ ప్రాణం పోవంగా నీ కొడుకు వీధికి నీ జీవెంత తల్లడిల్లింది అయ్యా.
కొడుకు శ్రీ
కొడకా శ్రీయాను, దక్కని కొడుకు మాకు దుఃఖం ఓడిగత్తి కొడక, మన కొడుకు కాలమైనాడు. అయ్యా నాకు తీరా చెప్పినావు నాదా, నాకు తీరా చెప్పినావు అయ్యా, దిక్కులేని పత్తిని చేసినవా, మన చిలకల దంటకు సిత్తి పెట్టిన వంశల దంట గడువులు కలిపినవా అయ్యా. తన భరత రాజు పానం పోవంగా తన భార్యను రవరిని విలుసుకున్నాడు. ఓ బామా, మన కొడుకు ఉంటాండే బామ్మ, మన కొడుకు రీ అనుసు, చిన్న కొడుకు రీ అనుసు, మన కొడుకును నువ్వేదన్న మాటను నువ్వేమన్నా గునిపించి పెడితే అవ్వ మాకు నానా లేడు అని కొడుకు, మన కొడుకు ఏడతాడు ఓ బామా. ఎవని కళ్ళు వండ ఎవని కళ్ళల్ల నేను కనబడ్డనే బాబా, ఎవరు దొరకపోంగ ఎదురెవరు లేరు బామా. బామా ఆ తన ప్రాణం పోవంగా అందరాది కత్తిన్లు బామా, జంట పత్తి పోతే ఒంటరి పత్తి ఒర్రి సచ్చిందట, నిన్ను ఒంటరి పత్తిని చేసిపోతా ఉన్నా నా మేనబావని బా బామా, మనము ప్రేమతోటి పెళ్లి చేసుకున్నామమ్మ, ఆ భగవంతుడు మన జంట ఓర్వలే బామ, ఇక నేను పోత ఉన్న బామా. ఓ భార్యో రవారవనిలో నువ్వు నట్టింట్లో పుట్టి ముంచిపోతివి, నీకు ఓడవను దుఃఖం ఓడిగట్టినానే, నీకు ఒడవని దుఃఖం ఓడిగట్టిపోతన్నా బామా. నీకెప్పుడు అదికి రాకున్నా నేను, నువ్వు ఏ వందనం కాడికి పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, పెళ్ళి పోయినా, పేరంటం కాడికి పోయినా కానీ రవరవ్వ నువ్వు బొట్టుకు దూరం ఉండు, మూలకు నిలబడు అన్న కాడ అయ్యా నా భరత రాజయ్య ఉంటే ఇయ్యాల నన్ను ఈ మూలకు నిలబడు అనకపోవునాని బాబా, నువ్వు పెళ్ళికి పోయిన కాడ బాబా నన్నది చేసుకోని బాబా, నువ్వు వల్ల ఎత్తవో బాబా, భర్త బాకీ తేరినాది బాబా. నా భరత నాకు కాకుండా నాకు దూరమైనా గాని నా అన్న నాకు నా అయ్యో చెల్లె ఇవాళ బావ ఏంటని బాధపడకని నాకు తీరే చెప్పటానికి ఇయ్య నా అన్న లేకపోయనమ్మా. ఓ అన్న రాజశేఖర అన్నో నా భర్త కాలం అయినాడు. అయ్యో చెల్లెని నువ్వు బాధన కూర్చుని నాకు తీర చెప్పెటు అని అన్నా, నీకు ఆ దేవుడు నిన్ను ఓర్వలేదా? నువ్వు గుండెపోటు తోటి అన్నా అన్నా నీకు తొవ్వా దొరికినాదా అన్నా, మరపురాని అన్నవనా అన్నా. ఓ చెల్లే రవలవ్వా, ఆడోళ్ళకు పెట్టకున్న పోయకున్న అన్నలున్న వాళ్ళు ఆశున్న వాళ్ళన్నారు చెల్లే. ఇయ్యాలన్న బాగి తేరుతంది చెల్లే. ఇయ్యాల నేను భూమి మీద బతుకుంటే నీకు తీర చెప్పే అన్నని నేను అడవి కలుస్తాను చెల్లే. నీకు ఏడాది కుక్కనాడు రక్తబంధన రాకిట్ల పండుగ నాడు ఇక నేను అది కట్టగాల చెల్లే అన్న, నీకు రాటే రాకిడినా అన్నా. రాజశేఖర్ అన్న నీకు కట్టే రాకెడి నేనెవల కట్టమన్నవురా, నేను భర్తను ఓడగొట్టుకున్నా. ఆ ఏమిని కన్ను మండిపోను, ఓ దుఃఖం ఒక ముందు ఓ దుఃఖం. ఇక నా కోడి కట్టినానా అన్నా. అరే తన ప్రాణం పోవంగా అన్నరాది కత్తిల్లు తన అన్నరాయ శేఖరు ఏ లోకానున్న ఆ జీవి స్వర్గం అందాలే. అవ్వా నా భరత రాజన్ను అయ్యా మన సిరికలదంట సిత్తి పెట్టిండు, అంశలదంట ఆడిపాలు చేసిండు. అయ్యా నువ్వు జరిగిపోయి ఏడాది పొద్దాయే, అయ్యా నిన్నెట్లా మరిచిపోదునాదా. కొడుకు గల్లా
శ్రీయాన్ ఎక్కిండు.
కొడుకు గల్ల శ్రీయాను, ఆ కొడుకు ప్రాణం పోయినాడు. తల్లి పానం ఎంత తల్లడిల్లింది కన్నొల్ల ముంగట. అగో పిల్లల పానం పోతే కాట్ల పడదాకా దుఃఖం పోదన్నరే అవ్వ.
చిన్న కొడుకు శ్రీయాన్స్
అయ్యా చిన్న కొడుకు రియాన్సు బామ మన కొడుకు పైలమే ఓ బామ.
రియాన్స్ మొన్న.
అరే.